అందరూ నమస్తే అండి. మన దేశం ప్రతి ఒక్కరికి అన్నం పెట్టి అన్నపూర్ణ లాంటిది. అలాంటి మన దేశాన్ని కొల్లగొట్టాలని, చెదరగొట్టాలని, నాశనం చేయాలని ఎన్నో దశాబ్దాలుగా పాకిస్తాన్ కుట్రలు పన్నుతూనే ఉంది. ఆ కుట్రల్ని ఎప్పటికప్పుడు మన దేశం తిప్పి కొడుతూనే ఉంది. 1971 కావచ్చు, 1999 కావచ్చు, అదేవిధంగా 2018, 17, 18లో జరిగింది, డేట్ సరిగ్గా గుర్తులేదు, అదే ఆ ఇయర్ సరిగ్గా గుర్తులేదు. ఫిబ్రవరి 14th black day కావచ్చు. అలాగా రీసెంట్గా ఇప్పుడు జరిగిన పహల్గామ్ అటాక్ ఏదైతే ఉందో అది కూడా కావచ్చు. ఎందుకంటున్నానంటే, ఇప్పుడు ఈ టాపిక్ ఎందుకు తీసుకొచ్చానంటే, ఒక పహల్గామ్ గురించి చెప్పకుండా పాకిస్తాన్ జీడిపి పోయిన సంవత్సరం చాలా దారుణాతి దారుణంగా ఉంది. ఆ జీడిపిని ఎంత కష్టపడినా పాకిస్తాన్ ఇప్పట్లో అయితే పైకి తీసుకురావడం చాలా కష్టం. 30% వరకు పడిపోయింది. అలాంటిది పక్క దేశాలతో ఎంత సఖ్యతగా ఉండాలి. ఆ జీడిపి పడిపోయినప్పుడు మన భారతదేశం పాకిస్తాన్కి ఎంతో మంచి సహకారం అందించింది. భోజనాలు కానివ్వండి, కొన్ని ఆర్థికపరమైన సహాయం కానివ్వండి, ఏదైనా కానీ. కానీ వాళ్ళ బుద్ధి పోనించుకోలే, వాళ్ళ బుద్ధి పోనించుకోలే. వాళ్ళ పశువులతో పోల్చకూడదు వాళ్ళని. పశువులు మనం పెట్టే గడ్డిని మనకు పాలిస్తాయి, పొలాన్ని దున్ని పెడతాయి, మనకి అన్నం పెడతాయి. వాళ్ళని దేంతోనూ అభివర్ణించలేము వాళ్ళని, అంతటి దుర్మార్గులు. అయితే ఎన్నో ఏళ్లుగా, అంటే 1960 సెప్టెంబర్ 19వ తారీఖున ఒక ఒప్పందం జరిగింది భారత్కి పాకిస్తాన్కి మధ్యలో. ఆ ఒప్పందంలో ఏంటంటే, టిబెట్లో పుట్టిన సింధు నది ఉంది కదా, మీ అందరికీ తెలుసు సింధు నది. ఆ సింధు నది జలాలు ఏవైతే ఉన్నాయో ఆ సింధు నది జలాల్ని పాకిస్తాన్కి వదులుతాము అనే ఒప్పందం ఒకటి జరిగింది. నదీ జలాల ఒప్పందం అంటాం దీన్ని మనం. అయితే ఆ ఒప్పందం ప్రకారం సింధు నదికి ఉపనదులైన రావి, బియాస్, సట్లైజ్, చినాబ్, జీలం ఈ నదుల్లో నుంచి ఒక రెండు ఉపనదులు ప్లస్ అదేవిధంగా సింధు నది జలాలు పాకిస్తాన్ వైపు వెళ్తున్నాయి. పాకిస్తాన్ వాటిని ఉపయోగించుకుంటుంది.
అయితే ఇప్పుడు మన భారత్ ఏదైతే ఆ సింధు నది జలాలు ఏవైతే ఉన్నాయో ఆ జలాలు ఇవ్వము అని తేల్చి చెప్పేసింది. ఆపేస్తాం, నిలిపివేస్తాం అనేసి చెప్పింది. ఏముంది, ఆ నది మీద ఒక ఆనకట్ట కట్టేశారనుకోండి, శుభ్రంగా మొత్తం ఆగిపోతాయి. ఆ దెబ్బ పాకిస్తాన్ మీద ఏ రేంజ్లో పడుతుందంటే, వాళ్ళు ముఖ్యంగా మొట్టమొదటిగా గోధుమ పంటని బాగా సాగు చేస్తారండి. ఆ గోధుమ పంట తర్వాత వాళ్ళకి బియ్యం కానీ ఏదైనా కూరగాయలైనా ఏమైనా. ఇప్పుడు ఈ సింధు నదీ జలాలు కనుక వీళ్ళు ఆపేస్తే దాని పరిస్థితి ఎలా ఉంటుందని అంటే 40%కి పైగా పంటలు దెబ్బతింటాయి. వాళ్ళ పంటలకు నీళ్ళు ఉండవు, వాళ్ళ పరిశ్రమలకు నీళ్ళు ఉండవు, అదేవిధంగా పశువులకు నీళ్ళు ఉండవు, మనిషి జనజీవనం అతలాకుతలం అయిపోద్ది. ఆకలితోనే ఆకలి చావులే కనబడతాయి. నెలకు 10, నెలకు 10 ఏంటి, నెలకు 100, 120 ఆకలి చావులైనా కనబడతాయి. మరి ఇంత దారుణం అయిపోయింది వాళ్ళ పరిస్థితి, అంత దారుణం అయిపోతుంది. అయితే భారత్ మనకి ఈ విషయం చెప్పడం కొత్త ఏం కాదు. 1999లో ఒకసారి చెప్పారు, 1971లో ఒకసారి చెప్పారు, 18లో ఒకసారి చెప్పారు, 2018-17లో ఒకసారి చెప్పారు. కానీ ఈసారి ఈ పుల్వామా అదే పహల్గామ్ అటాక్ ఏదైతే ఉందో ఆ అటాక్ పాకిస్తాన్కి తీరని లోటు, తీరని శాపం, వాళ్ళు చేసుకున్న పాపానికి శాపం, వాళ్ళు చేసుకున్న కర్మకి శిక్ష, వాళ్ళ దరిద్రానికి, వాళ్ళ దాష్టీకానికి, వాళ్ళ ఇదొక గుణపాఠం. సింధు నది జలాలు కనుక ఆపేస్తే దానికి పాకిస్తాన్ వాళ్ళు ఏమంటున్నారంటే, మేము సిమ్లా ఒప్పందాన్ని రద్దు చేసుకుంటాం అంటున్నారు. సింధు నదీ జలాలు ఆపేస్తే పాకిస్తాన్కి భోజనం ఉండదు సగం దేశానికి. సిమ్లా ఒప్పందం ఏముంది? సిమ్లా ఒప్పందం అంటే ఏంటి? ఈ మన హిమాచల్ ప్రదేశ్ రాజధాని అయిన సిమ్లాలో 1971 జూలై 2వ తారీఖున అప్పటి ప్రధానమంత్రి ఇందిరాగాంధీ గారు, అదేవిధంగా పాకిస్తాన్ ప్రధాని కూర్చొని మాట్లాడుకొని ఇరు దేశాల మధ్య శాంతి ఒప్పందాన్ని కుదుర్చుకున్నారు. అంటే మా దేశం మీదకి మీరు రావద్దు, మీ దేశం మీదకి మేము రాము అనవసరంగా అని ఒప్పందం తీసుకున్నారు. దాన్ని షిమ్లా ఒప్పందం అంటారు. ఏముంది, నదీ జలాలు ఆపేస్తే వాళ్ళకి నష్టం, ఈ ఒప్పందాన్ని రద్దు చేసుకుంటే వాళ్ళకే నష్టం. పాకిస్తాన్ ఆర్మీని 1999 కార్గిల్ వార్లో ఊచకోత కోసింది ఇండియన్ ఆర్మీ. 2017-18లో కూడా పుల్వామా అటాక్ జరిగినప్పుడు కూడా ఊహకందని ఊచకోత కోసారు. మరి పాకిస్తాన్ అనే దేశం అనేది కనబడకుండా పోద్ది, పాకిస్తాన్ దేశం కనబడకుండా పోద్ది శాంతి ఒప్పందం రద్దు చేసుకుంటే.
వరల్డ్ మ్యాప్లో ఆ దేశం ఉండదు. సింధు నది జలాలు ఈ సిమ్లా ఒప్పందం వర్కౌట్ కాకపోతే ప్రపంచ బ్యాంకులతో మాట్లాడతాం, ప్రపంచ ఐక్యరాజ్య సమితితో మాట్లాడి మేము ఆ సింధు నది జలాలు మళ్ళీ ఉంచుకుంటాము, ఆ దేశానికి సంబంధించి ఒప్పందాల్లో మళ్ళీ ఇచ్చేసుకోకూడదు, మళ్ళీ రద్దు చేసుకోకూడదు అని చెప్పేసి అనుకోవచ్చు. కానీ ఇక్కడ ఒక చిక్కు ఉంది. వియన్నాం ఒప్పందం అనే ఒక ఒప్పందం ఉంది. వియన్నాం ఒప్పందం. ఆ ఒప్పందంలో భారత్ సంతకం పెట్టలేదు. ఆ వియన్నాం ఒప్పందం ఏంటి అని అంటే, ఇన్ కేస్ ఏదైనా గొడవ వస్తే మేము తప్పుకోము, కూర్చొని మాట్లాడుకుంటాము, ఖచ్చితంగా ఒక దేశానికి ఒక దేశం సహకరించుకుంటాము అనే ఆ ఒప్పందం మీద మిగతా దేశాలన్నీ సంతకాలు పెట్టినాయి, కానీ భారత్ సంతకం పెట్టలేదు. కాబట్టి ఇప్పుడు ఏ ప్రపంచ కోర్టుకు వెళ్ళినా, అంతర్జాతీయ కోర్టుకు వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా కూడా పాకిస్తాన్ గెలవటం అనేది కష్టం. సింధు నది జలాలు ఆపటం అనేది తథ్యం. సో ఇది దృష్టిలో పెట్టుకొని పాకిస్తాన్ కూర్చొని చర్చలకు వచ్చినా ఆల్మోస్ట్ భారతదేశం అయితే ఒప్పుకునే పరిస్థితిలో లేదు. ఖచ్చితంగా ఒప్పుకోరు. ఇప్పటికే పాకిస్తాన్ బోలెడు అప్పుల్లో ఉంది. చైనా దగ్గర బీభత్సమైన అప్పు చేస్తుంది. ప్రపంచ దేశాలన్నిటి దగ్గర కూడా అప్పు తీసుకొచ్చి బతికే పరిస్థితి ఏర్పడింది. ఇక నుంచి అప్పు కూడా పుట్టకపోవచ్చు. చూద్దాం ఏం జరుగుతుందో. అదేవిధంగా చిన్న విన్నపం, పొలిటికల్ అనాలిసిస్లు వద్దు అని మా శ్రేయోభిలాషులు కొంతమంది నాకు ఫోన్లు చేస్తున్నారు. సో పొలిటికల్ అనాలిసిస్ ఓకేనా, లేదంటే ఇలాంటి టాపిక్స్ మీద, అంటే అనదర్ టాపిక్స్ మీద ఏదైనా వీడియోస్ చేయొచ్చా అనేది ఒక్కసారి కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. నా కంటెంట్ నచ్చితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే మంచి సపోర్ట్గా ఉంటుంది. Thank you.